Hello friends, how are you all? ఈరోజు మన టాపిక్ భారత భూభాగం భారత union, territory of India, Union of India. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ టు ఫోర్ వరకు రాష్ట్రం ఎలా ఏర్పడింది, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ మొదలైన అంశాల గురించి ఆర్టికల్ వన్ టు ఫోర్ వరకు తెలుపుతుంది. ఆర్టికల్ వన్ వచ్చేసి భారత్ లేదా ఇండియా అనేది రాష్ట్రాల union, territory of India, India union of the states. ఇక్కడ యూనియన్ ఆఫ్ ఇండియా అంటే ఇందులో రాష్ట్రాలు మాత్రమే ఉంటాయి. యూనియన్ ఆఫ్ స్టేట్స్ అంటే ఈ ఆర్టికల్ వన్ ప్రకారం రాష్ట్రాల యూనియన్, యూనియన్ ఆఫ్ స్టేట్స్గా పేర్కొంటారు. ఆర్టికల్ వన్ వచ్చేసి union of states. Next article two. Article two ప్రకారం కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయవచ్చు లేదా చేర్చుకోవచ్చు. ఒక పార్లమెంట్ చట్టం ద్వారా షరతులతో కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేసుకోవచ్చు లేదా చేర్చుకోవచ్చు. Formation of new states or join of new states or admission of new states through parliament act. ఇది ఆర్టికల్ టూ గురించి తెలుపుతుంది. నెక్స్ట్ ఆర్టికల్ త్రీ గురించి చూద్దాము. ఆర్టికల్ త్రీ వచ్చేసి కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం, రాష్ట్ర విస్తీర్ణాన్ని పెంచడం లేదా తగ్గించడం, సరిహద్దును సవరించడం, పేర్లను మార్చడం త్రూ పార్లమెంట్. కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయవచ్చు, రాష్ట్ర విస్తీర్ణాన్ని పెంచవచ్చు లేదా తగ్గించవచ్చు, సరిహద్దులు సవరించడం, పేర్లను మార్చడం. ఆర్టికల్ ఫోర్ గురించి చూద్దాము. ఆర్టికల్ ఫోర్ ఆర్టికల్ ఫోర్ అనేది ఆర్టికల్ టూ అండ్ త్రీలో జరిగిన మార్పులకు అనుగుణంగా ఒకటి మరియు నాలుగవ షెడ్యూల్లో మార్పులు చేయడానికి ఆర్టికల్ ఫోర్ ఏర్ప ఏర్పడింది. ఈ రెండు మూడు ఆర్టికల్స్లో జరిగిన మార్పులను అనుగుణంగా ఒకటి మరియు నాలుగవ షెడ్యూల్లో మార్పులు చేయడం. ఇది ఎస్ఆర్సి అంటే ఈ చేంజ్ కావడం అంటే ఎస్ఆర్సీయే కదా, స్టేట్స్ రీఆర్గనైజేషన్ కమిషన్. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం తర్వాత ఆర్టికల్ టూ మరియు త్రీలో జరిగిన మార్పులకు అనుగుణంగా ఒకటి మరియు నాలుగవ షెడ్యూల్లో మార్పులు చేయడం ఆర్టికల్ ఫోర్ తెలుపుతుంది. నెక్స్ట్ ఈ ఆర్టికల్ టూకు మరియు త్రీకి మధ్య ఉన్న తేడాల గురించి చూద్దాము. Differences between the article two and three. Article టూకి మరియు త్రీకి మధ్య ఉన్న తేడాలు. ఆర్టికల్ టూ అంటే యూనియన్ ఆఫ్ ఇండియాలో లేని భాగం. అంటే మనం చూసాం కదా, టూ అంటే కొత్త రాష్ట్రాల ఏర్పాటు, అంటే యూనియన్ ఇండియాలో లేని భాగాలను ఏర్పాటు చేయడం. అలాగే ఆర్టికల్ త్రీ అంటే యూనియన్ ఆఫ్ ఇండియాలోని భాగం. ఆర్టికల్ త్రీ అంటే యూనియన్ ఆఫ్ ఇండియాలోని భాగం అంటే ఉన్నదాన్నే చేంజ్ చేయడం, ఉన్న భాగంలోనే రాష్ట్రాన్ని ఏర్పరచడం, విస్తీర్ణం పెంచడం, సరిహద్దును సవరించడం, అలా చేంజ్ చేయడాన్ని ఆర్టికల్ త్రీ అంటారు. ఆర్టికల్ టూ అంటే కొత్త రాష్ట్రాలను భారత భూభాగంలో కలుపుకోవడం. అంటే మనం చూసాం కదా, కొత్త కొత్త రాష్ట్రాల ఏర్పాటు అంటే భారత భూభాగంలో కలుపుకోవడమే కదా. అలాగే త్రీ అంటే ఉన్న రాష్ట్రాల్లో పునర్వ్యవస్థీకరించడం, ఉన్న రాష్ట్రంలో చేంజెస్ చేయడము ఆర్టికల్ త్రీ కిందకి వస్తుంది. నెక్స్ట్ ఈ ఆర్టికల్ టూకి రాజ్యాంగ సవరణ ఖచ్చితంగా ఉండాలి. అంటే కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేస్తున్నామంటే ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ చేయాల్సిందే కదా. సో ఆర్టికల్ టూ అంటే రాజ్యాంగ సవరణ తప్పనిసరి. అలాగే ఆర్టికల్ త్రీకి రాజ్యాంగ సవరణ అవసరం లేదు, ఎందుకంటే రాష్ట్రం ఉన్న రాష్ట్రాన్ని చేంజ్ చేస్తున్నాం కాబట్టి రాజ్యాంగ సవరణ అవసరం లేదు. జస్ట్ పార్లమెంటులో బిల్లు పాస్ అవుతే సరిపోతుంది. నెక్స్ట్ ఈ ఎస్ఆర్సి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించి ముఖ్యమైన కేసు బెరుబారి యూనియన్ వివాదం గురించి చూద్దాము. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ సుప్రీంకోర్టు కేసు బెరుబారి యూనియన్ వివాదం నైన్టీన్ సిక్స్టీ. ఆర్టికల్ త్రీ గురించి చూసాం కదా మనం, పార్లమెంటుకు రాష్ట్రాల సరిహద్దు, రాష్ట్రాల బౌండరీస్ని చేంజ్ చేయడం, డిక్రీస్ లేదా ఇంక్రీజ్ చేసే అధికారం ఆర్టికల్ త్రీ ఉంటుందని చూసాం కదా. అలాగే ఒక రాష్ట్ర భూభాగాన్ని ఇతర రాష్ట్రాలు లేదా ఇతర దేశాలకు బదిలీ చేసే అధికారం ఉందా అంటూ సుప్రీంకోర్టులో ఈ కేసు వివాదం జరిగింది. Berubari union case nineteen sixty చాలా ఇంపార్టెంట్. సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చిందంటే ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ రాజ్యాంగ సవరణ పద్ధతి. భారత రాజ్యాంగంలోని ఇరవయో భాగంలో ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ను పొందుపరచడం జరిగింది. ఆ ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ ప్రకారం పార్లమెంటు ప్రత్యేక మెజారిటీతో రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. Berubari union case nineteen sixty ఇది చాలా ఇంపార్టెంట్, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించిన సుప్రీంకోర్టు కేసు. ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాలు. నెక్స్ట్ భాషా ప్రాతిపాదికన ఏర్పడిన మొదటి రాష్ట్రం. స్వాతంత్రానికంటే ముందు భాషా ప్రా ప్రాతిపాదికన ఒరిస్సా రాష్ట్రం ఏర్పడింది నైన్టీన్ థర్టీ ఫైవ్లో. భాషా ప్రయుక్త రాష్ట్రాలకు సంబంధించి కొన్ని కమిషన్స్ చూద్దాము. Dhar commission nineteen forty eight. ఇది ఈ తార్ కమిషన్ భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు పరిశీలన కోసం నియమించిన committee Dhar commission nineteen forty eight. ఒక అధ్యక్షుడు మరియు ముగ్గురు ఇద్దరు సభ్యులతో ఏర్పడింది. ఎస్కే తార్ అలాగే పన్నాలాల్, జగత్ నారాయణ్ లాల్ సభ్యులతో ఏర్పడింది. చాలా ఇంపార్టెంట్, ఇది ప్రీవియస్ క్వశ్చన్. ఇది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ డిసెంబర్లో నివేదిక ఇవ్వడం జరిగింది. ఇదేమని నివేదిక ఇచ్చిందంటే కేవలం భాషా ప్రాతిపాదికన రాష్ట్రాలు ఏర్పాటు చేయడాన్ని తిరస్కరించింది. చారిత్రాత చారిత్రక, భౌగోళిక, ఆర్థిక, పరిపాలన సౌలభ్యం ప్రాతిపాదికనే రాష్ట్రాలు ఏర్పాటు చేయాలని నివేదిక ఇచ్చింది. అంటే ఓన్లీ భాష ప్రాతిపదికన కాకుండా రాష్ట్రాలకు సంబంధించిన చారిత్రక, భౌగోళిక ప్రాతిపదికపైనే రాష్ట్రాలు ఏర్పాటు చేయాలని నివేదిక ఇచ్చింది Dhar commission nineteen forty eight. Next J V P committee. Jawaharlal J అంటే జవహర్లాల్ నెహ్రూ, వి అంటే వల్లభాయ్ పటేల్, పి అంటే Pattabhi Sitaramayya. J V P committee Dhar committee నివేదికకు వ్యతిరేకంగా చెలరేగిన అల్లర్లు, ఆందోళనను విరమింపడానికి ఈ జేవీపీ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ తార్ కమిటీ ఏమని నివేదిక ఇచ్చింది? కేవలం భాషా ప్రాతిపదికన తిరస్కరించింది కదా, సో అందువల్ల దానికి వ్యతిరేకంగా అల్లర్లు చెలరేగడంతో దాన్ని విరమింపడానికి మళ్ళీ జేవీపీ కమిటీని ఏర్పాటు చేశారు. J V P committee nineteen forty eight డిసెంబర్లో ఏర్పాటు చేశారు. ఇది ఇచ్చిన నివేదిక ఏంటంటే ఇది కూడా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ ఆపివేయాలని, అలాగే ఆంధ్ర రాష్ట్రానికి మినహాయింపు ఇవ్వాలని నివేదిక ఇచ్చింది. జేవీపీ కమిటీ నివేదిక ఇది కూడా దేశం మొత్తం మీద రాష్ట్రాల పునర్నిర్మాణాన్ని వాయిదా వేయాలని, ఆంధ్ర రాష్ట్రాన్ని మాత్రం దానికి మినహాయింపుగా ఇవ్వాలని భావించింది J V P committee nineteen forty eight. Next Wanchoo committee. ఈ వాంచు కమిటీని ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు విధి విధానాలు రూపొందించడానికి వాంచు కమిటీని ఏర్పాటు చేశారు. దీనికి అధ్యక్షుడు రాజస్థాన్ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి అయిన కైలాస్నాథ్ వాంచు నాయకత్వంలో ఈ కమిటీ నియమించబడింది. ఈ కమిటీ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు విధి విధానాల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. Next S R C states reorganisation commission, దీన్ని ఫజల్ అలీ కమిషన్ అని కూడా పిలుస్తారు. ఈ తెలంగాణ మూమెంట్ తెలంగాణ మూమెంట్లో కూడా చాలా ఇంపార్టెంట్. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నివేదిక ప్రకారం అంబేద్కర్ ఒక రాష్ట్రం ఒక భాష అనే భావాన్ని ఏర్పాటు చేశాడు. అంటే ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాలపైన బిఆర్ అంబేద్కర్ గారు ఒక రాష్ట్రం ఒక భాషను ఏర్పాటు చేయడంతో ఈ ఎస్ఆర్సి నివేదిక అనేది ఈ ఒక రాష్ట్రం ఒక భాషను తిరస్కరించింది.
ఎలా ఉండాలో విశ్లేషించి డాక్టర్ బి తిరస్కరించి
దీనికి అనుగుణంగా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పార్లమెంటు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని ఏడవ రాజ్యాంగ సవరణకు చేసి ఫలితంగా పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాల్లో కొత్త వ్యవస్థను అమల్లోకి తీసుకొచ్చింది.
తత్ఫలితంగా
పంతొమ్మిది వందల యాభై ఆరు ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలను ఏర్పాటు చేసింది ఎస్ఆర్సి. తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఏర్పడిన రాష్ట్రాల గురించి చూద్దాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెద్ద మనుషుల ఒప్పందం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ద్వారా ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం, అలాగే రాయలసీమ ఈ మూడింటిని కలిపి ఆంధ్రప్రదేశ్గా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నవంబర్ ఒకటిన ఏర్పాటు చేశారు. తెలంగాణ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ పెద్ద మనుషుల ఒప్పందం ఢిల్లీలో జరిగింది. తెలంగాణ నుంచి ఆంధ్ర నుంచి ఎనిమిది మంది నాయకులతో ఒప్పందం కుదుర్చుకున్నారు. తెలంగాణ నుంచి బూర్గుల రామకృష్ణారావు, కేవీ రంగారెడ్డి, జేవీ నరసింహారావు, మర్రి చెన్నారెడ్డి, అలాగే ఆంధ్ర నుంచి బెజవాడ గోపాలరెడ్డి, అల్లూరి సత్యనారాయణ, నీలం సంజీవరెడ్డి, గౌతు లచ్చన్న గారు హాజరయ్యారు. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఫిబ్రవరి ట్వంటీ పెద్ద మనుషుల ఒప్పందం. నెక్స్ట్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఏర్పడిన ఆంధ్రప్రదేశ్తో పాటు ఏర్పడిన మరికొన్ని రాష్ట్రాల గురించి చూద్దాం. రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు nineteen fifty six nineteen fifty సిక్స్లో ఆంధ్రప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, మైసూర్, ఉత్తరప్రదేశ్, అస్సాం, కేరళ, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, బీహార్, మధ్యప్రదేశ్, పంజాబ్, బాంబే, మద్రాస్, రాజస్థాన్ రాష్ట్రాలు ఏర్పడ్డాయి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్న. మళ్ళీ ఒకసారి చూద్దాము. ఆంధ్రప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, మైసూర్, ఉత్తరప్రదేశ్, అస్సాం, కేరళ, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, బీహార్, మధ్యప్రదేశ్, పంజాబ్, బాంబే, మద్రాస్, రాజస్థాన్. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్న ఏర్పడిన కేంద్రపాలిత ప్రాంతాల గురించి చూద్దాము. అండమాన్ నికోబార్ దీవులు, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, త్రిపుర, మణిపూర్, లక్షద్వీపులు, అమీన్ దీవులు. అప్పుడు ఉత్తరప్రదేశ్ సారీ హిమాచల్ ప్రదేశ్ అనేది కేంద్రపాలిత ప్రాంతంగా ఉండేది. తర్వాత అది రాష్ట్రంగా ఏర్పాటైంది. అండమాన్ నికోబార్ దీవులు, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, త్రిపుర, మణిపూర్, లక్షద్వీపులు, అమీన్ దీవులు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్న కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పడ్డాయి. తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ తర్వాత ఏర్పడిన రాష్ట్రాలు వాటి వరుస క్రమం గురించి చూద్దాము. పదిహేనవ రాష్ట్రంగా గుజరాత్ ఏర్పడింది. నైన్టీన్ సిక్స్టీలో బాంబే నుంచి వేరై పదిహేనవ రాష్ట్రంగా గుజరాత్ నైన్టీన్ సిక్స్టీలో ఏర్పడింది. పదహారవ రాష్ట్రంగా నాగాలాండ్ పంతొమ్మిది వందల అరవై మూడులో ఏర్పడింది. పదిహేడవ రాష్ట్రంగా హర్యానా నైన్టీన్ సిక్స్టీ సిక్స్. పద్దెనిమిదవ రాష్ట్రంగా Himachal Pradesh nineteen seventy one. Himachal Pradesh యూటీగా ఉండేది కదా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో, దాన్ని నైన్టీన్ సెవెంటీ వన్లో హిమాచల్ ప్రదేశ్ని రాష్ట్రంగా పద్దెనిమిదవ రాష్ట్రంగా ఏర్పాటు చేశారు. తర్వాత మణిపూర్, త్రిపుర, మేఘాలయ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ రాష్ట్రంగా నైన్టీన్ సెవెంటీ టూలో ఏర్పడడం జరిగింది. Manipur, Tripura, Meghalaya nineteen seventy two. Next Sikkim nineteen seventy ఫైవ్లో ఏర్పడింది ఇరవై రెండవ రాష్ట్రంగా. ఇరవై మూడవ రాష్ట్రంగా మిజోరాం నైన్టీన్ ఎయిటీ సెవెన్. ఇరవై నాలుగవ రాష్ట్రంగా అరుణాచల్ ప్రదేశ్ నైన్టీన్ ఎయిటీ సెవెన్. ఇరవై ఐదవ రాష్ట్రంగా Goa nineteen eighty seven. Mizoram, Arunachal Pradesh, Goa మూడు ప పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఏర్పడ్డాయి. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ రాష్ట్రంగా. నెక్స్ట్ ఇరవై ఆరవ రాష్ట్రంగా ఛత్తీస్గఢ్, ఇరవై ఏడవ రాష్ట్రంగా ఉత్తరాఖండ్, ఇరవై ఎనిమిదవ రాష్ట్రంగా జార్ఖండ్ రెండు వేల సంవత్సరంలో ఏర్పడడం జరిగింది. ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, జార్ఖండ్ రెండు వేల సంవత్సరంలో ఏర్పడడం జరిగింది. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ రాష్ట్రంగా. తర్వాత రాష్ట్రంగా నెక్స్ట్ రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా మన తెలంగాణ రాష్ట్రం అవతరించడం జరిగింది. తర్వాత కేంద్రపాలిత ప్రాంతాలు Dadra Nagar Haveli nineteen sixty one, Daman Diu nineteen sixty two, Pondicherry nineteen sixty three, Chandigarh nineteen sixty six, Jammu Kashmir Ladakh two thousand nineteen. తర్వాత ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం టూ థౌజండ్ ఫోర్టీన్. తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కదా, దానికి సంబంధించి డేట్స్ చాలా ఇంపార్టెంట్, అవి చూద్దాము. Two thousand nine November twenty nine ప్రత్యేక తెలంగాణ కోసం కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష. టూ థౌజండ్ నైన్ డిసెంబర్ నైన్న చిదంబరం, కేంద్ర హోంమంత్రి అయిన చిదంబరం గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటన చేశారు. టూ థౌజండ్ థర్టీన్ అక్టోబర్ త్రీన కేంద్ర క్యాబినెట్ ఆమోదం తెలిపింది. తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు కేంద్ర క్యాబినెట్ ఆమోదం తెలిపింది. తర్వాత టూ థౌజండ్ థర్టీన్ డిసెంబర్ లెవెన్న రాష్ట్రపతి ఆమోదం తెలిపింది. Next two thousand fourteen January twenty seven శాసనసభ పునర్వ్యవస్థీకరణ బిల్లును వ్యతిరేకిస్తూ తీర్మానం చేశారు. రాష్ట్ర శాసనసభ ఈ పునర్వ్యవస్థీకరణ బిల్లును వ్యతిరేకిస్తూ పునర్వ్యవస్థీకరణ బిల్లును వ్యతిరేకిస్తూ టూ థౌజండ్ ఫోర్టీన్ జనవరి ఇరవై ఏడున శాసనసభలో తీర్మానం. తర్వాత తర్వాత February thirteen two thousand fourteen ముజువాణి ఓటుతో బిల్లు ఆమోదం పొందింది. సుశీల్ కుమార్ షిండే ఆధ్వర్యంలో లోక్సభలో బిల్లు ఆమోదం. February twenty two thousand fourteen Rajya Sabha ఆమోదం. March one two thousand fourteen రాష్ట్రపతి ఆమోదం. జూన్ రెండున విభజన దినం అపాయింట్మెంట్ డేగా టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ రెండున తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ భారత భూభాగం భారత యూనియన్కి సంబంధించి వన్ టు ఫోర్ ఆర్టికల్, అలాగే ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం. ఒకవేళ కంటెంట్ మీకు నచ్చినట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you for watching. Thank you so much.